mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? వీడియోలోకి వచ్చేద్దామా? మరి హిందూ ధర్మంలో మాఘమాసంలో కూడా చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తారట. ఈ మాఘమాసంలో మాఘపాదివారాలు చాలా ప్రత్యేకమైనవి. మరి ఈ మాసంలో మాఘ పౌర్ణమి అత్యంత ప్రత్యేకమైనదట. మరి మాఘ పౌర్ణమి కోసం తెలుసుకుందామా? మరి మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున చేసిన ఒక్క పుణ్యకార్యమైన కోట్ల జన్మ పాపాలను నాశనం చేస్తుందని పురాణాలు చెబుతున్నాయట. అసలు ఈ మాఘ పూర్ణిమ ఎందుకు అంత విశేషం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే ఈ రోజున మాఘమాసం వ్రతాలు చేస్తారు. ఈ రోజున దేవతలు, ఋషులు భూమికి వచ్చి పుణ్యనదుల్లో స్నానం చేస్తారట. అందుకే ఈ మాఘమాస పూర్ణిమను దేవతా పుణ్యదినం అని కూడా అంటారట. మాఘ పూర్ణిమ స్నానం మహత్యం. ఈ రోజున చేసే ప్రాతకాల స్నానం మహాపుణ్యమట. గంగా, యమున, సరస్వతి సంగమం, సముద్రం, చెరువు లేదా ఇంట్లో స్నానమైనా సరే భక్తితో స్నానం చేస్తే పాపనాశనం, ఆయురారోగ్యాలు, మోక్షప్రాప్తి లభిస్తాయని నమ్మకమట. పురాణ వాక్యం ప్రకారం మాఘ పౌర్ణమి స్నానం చేసిన వాడు విష్ణులోకానికి చేరతారని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున ప్రత్యేకంగా శ్రీమన్నారాయణుడి పూజ అత్యంత శ్రేష్టమట. ఈ రోజున చేయాల్సినవి విష్ణు అభిషేకం, విష్ణు సహస్రనామ పారాయణ, దీపారాధన, తులసి పూజ, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపం చేయడం చాలా శుభప్రదం. ఉపవాసం చేసి పూజ చేస్తే విష్ణు కృప ప్రత్యేకంగా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘ పౌర్ణమి రోజున చేసిన దానం అక్షయ ఫలితాన్ని ఇస్తుందట. ముఖ్యమైన దానాలేంటో తెలుసుకుందామా మరి? ఈరోజు అన్నదానం, వస్త్రదానం, ఇంకా పేదలకు ఆహారం ఇవ్వడం. ఈ రోజున చేసిన ప్రతి ఒక్క అన్నదానం వెయ్యి అశ్వమేధ యాగాల ఫలంతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఒకసారి దేవతలు పాపాల బారిన పడిన మనుషులకు మోక్ష మార్గం చూపామని విష్ణువును ప్రార్థించారట. అప్పుడు శ్రీహరి చెప్పారు, మాఘ పౌర్ణమి రోజున స్నానం, దానం, పూజ చేస్తే వారికి మోక్ష మార్గం సులభమవుతుంది అని చెప్పారట. అందుకే ఈరోజు భక్తులు అత్యంత శ్రేష్టమైన దినంగా పూజ చేస్తారట. మాఘ పౌర్ణమి కోసం తెలుసుకున్నాం కదా, మరి తర్వాత వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.